వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఎందుకు వచ్చారో తెలిసి అనుకుంటారు చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ్ ఆఫ్ ఉంది మీ దగ్గర పర్టికులర్ గా మీ దగ్గర ఇలాంటి జోగులు ఎవరు ఉంటే ఇప్పుడేసేయండి ఎందుకంటే కాసేపటిలో మేము మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోగులు అయితే మిమ్మల్ని కాకుని కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Uh. <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలీదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గౌ టేక్ ద గన్ అండ్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు దిస్ ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు ఎవరని చూస్తే కదా డేంజర్ మనిషిలో కనపడుతున్నాడు అవునరా అప్పు సొప్పు చేసి మన ఊర్లో బతికేట బెటర్ వెళ్ళిపోతారా బయటకి వెళ్తే బొక్కలు వేసేస్తారు ఆ బాధలు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు ఎలాండే సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారనమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యూ టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆరాపాటు చేస్తున్నారు సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చదువుతా వినండి తెల్లవాల్సిన ఐదింటికల్లా సైరన్ మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నావా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే ఒక కప్పు సైజు లో ఉంటుంది ఒకండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవులో దిశకి వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం పోలీసు వాళ్ళకి అడవిలో పని ఉండేది అక్కడే ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు అనుకున్నారు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఏమనుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది అసలు పేరు వీరభద్రం ఎన్ని చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ హావ్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ మరి చిన్న పిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్న పిల్లలా అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది చూడరాలే ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటివంటి నాకు బాగా ఇంట్రెస్ట్ మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగలు వెళ్దాం మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైదంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మాట

ఏమయ్య మీరు కూడా ఆ ట్రైన్కే వచ్చింది కొంపదీస నలుగురు మీరేనా ఏంటి బలవంత చాలా కష్టం రాబు బీగిలి తీరదా అన్న విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడి ఇంక మనం వచ్చాం నిన్న మొన్న

బాబు దొరుకు అవునా ఇది ఎన్నిసార్లు చెప్పాను రా నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవద్దని దెన్ వైట్ యూ కమ్ హియర్ పని పూర్తి అయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను షరా ఈ టికెట్ పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకురా నేను చంపా లోక్ సార్ మీరు నాకు చెప్పింది ఎస్ సెవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బర్త్లో వాళ్ళని చెప్పమని నేను వాళ్ళ పీకల కోసం సరిగ్గా చూసుకోవద్దా ఎలా చూసుకుంటాను మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీకా కపూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ సరి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు ఇఫ్ యుస్ దిస్ టైం ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయ స్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీస్ ఈ టైంకి రచ్చ నేను ఇక్కడ తీసుకుపోతున్నాను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారో అ చూద్దాం ఇప్పుడు ఎవరుస్తారు అశర్వగురు రావయ్యా నీకు మంచి టైమింగ్ ఉంది ఇంకా మంచి జోక్ చేసావు సార్ ఇప్పుడు నేను ఎవరి అది ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి రెడీ 1 టూ త్రీ ఆగండి సిగ్గు లేదు మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా చెప్పు తీసుకోని నా ఇంటినే నేను చేస్తే నీకెందుకురా అడగడానికి నువ్వెవడువి నీ పోలీస్ అని మీరేగా సార్ చెప్పారు ఇది నా ఇల్లుని చెప్పారంటి నేను కన్నమేషన్ ఇల్లు ఇది నాదే సార్ ఒక్కసారి আরে పోయ్ తన రంజిత్ 100రా

ఏం నేను మన కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా అహ్ పట్టుకోండి పర్కెత్తండి వన్ అవన్నీ వద్దు పర్కెత్తండి ఆగ కకడా టేప్ కడ ఐబ్రడె కట్టకనొచ్చేకి ఏదో పని నేను అంటున్నాను ఒక ఏంది నేను ఇప్పుడే చేసింది అబ్బో చాలా చూసి లేదు సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంత కాదు ఇంకే కుదిస్తే ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా అబ్బో ఏ గుట్టాడు నాయనా ఇదయ్యా చూశారుగా కదా సార్ మమ్మల్ని కూడా చూపించబట్టారా ఏవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా

మీకు బొట్టు పెట్టి చెప్పాలండి బలవంతంగా ఇదిగో భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కూర్చోండి కాలక్షేపం చేద్దామనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్లు వేసి ఫ్లాగులు కట్టావు ఈ ఎళ్ళి ఫ్లాగు తెచ్చుకోవాలి

प्लीज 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 మీరే భయపడకండి సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ మీరు చెప్పింది అలా నమ్మటానికి నేను చిన్న పిల్లలు కాదు నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకీ ఏంటండి బ్లడ్ పర్వాలేదు గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాల్ ఇన్ చెప్పు బాయ్

फोर फाइव सिक्स एट रमणा यस सर फोर फाइव सिक्स नाइन सूरबाबू सर सावधान विसर्जन లేదా గుచ్చుకుంది సార్ ఏం గుచ్చుకుంది తెలియదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పోడో చె హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమ్మనారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే రమ్మర్ లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్ గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ అయిన లెక్చర్ కూతురుని అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయిండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంచాగుట్టలో అరుణ స్టూడియో కదాగుట్ట కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ చదువుతానండి నేను లైటింగ్ చేసేస్తాను రైటింగ్ ణడి సర్ హోప్లే రండి అప్పుడే రెడీ యా చాలా బారా అవర్ ఫోటో మారి మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో రెడీ సర్ యాడ్ సరిగ్గా కొద్ది బకి ఓకే ఓకే రెడీ సర్ స్మైల్ సర్ ప్లీజ్ 1 మినిట్ నాక రెండు డీసీ తోచాడు మాట్లాడొచ్చు వీర ప్రసాద్ గంటా హాయ్ భరత్ వీర ప్రసాద్ రెడీ రెడీ లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక చిల్లీస్ వస్తా కూ పదరా నాకు కూడా ఒకటి వచ్చింది కానీ రానాలి ఎస్ సార్ ఓకే సార్ నాకు కొంచెం అర్జెంట్ పని పడింది